వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే
నాగనాథ్ గారు, మరి నూతన సంవత్సరంలో మనం పన్నెండు రాశుల వారి గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు సింహరాశి గురించి తెలుసుకుందాం. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, వీళ్ళ యాటిట్యూడ్ చూస్తే మనకి అసలు తగ్గేదిలే అన్నట్టు ఉంటుంటారు. నిజంగా వీళ్ళు ఎదుగుదల కోసం తగ్గాల్సి వస్తే తగ్గుతారంటారా? ఒకవేళ తగ్గకపోయినా కూడా ఇయర్ అంటే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ రాశులన్నీ బాగుండి, గ్రహాలన్నీ బాగుండి, వీళ్ళకి అనుకూలించి ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందంటారా? వీళ్ళకి ఎలా ఉంటుంది two thousand twenty six twenty five తో కంపేర్ చేస్తే?
తప్పకుండా. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రకాష్ని గారు చాలా డీటెయిల్డ్ క్వశ్చన్ అడిగారు.
చెప్పండి.
నేను ప్రతి రాశికి చెప్తున్నాను ఈ సంవత్సరం సిగ్నిఫికెన్స్ ఏంటి, అసలు ఇంపార్టెన్స్ ఏంటంటే చెప్తున్నాను, the year of youthfulness, the year of detachment, year of egos, year of uncertainties, year of surprises and year of manifestation. అంటే ఈ సంవత్సరంలో ఇన్ని రకాల అనుభవాలు ప్రతి రాశివాడు చూస్తాడు. ఒక్కొక్క టైం ఏ ఏ మాసం లేదన్నది కూడా నేను చెప్తున్నా ప్రతి ఒక్కరు.
ఓకే,
సింహరాశి వాళ్ళు తగ్గేదే లేదన్నారు కదా, ఈసారి తగ్గాల్సిందే కాన్సెప్ట్, తగ్గి తీరాల్సిందే.
తగ్గి తీరాల్సిందే, ఓకే,
అర్థమైందా? మీరు తగ్గేదేలే కాదు, తగ్గాల్సిందే.
అంతేనా?
ఎందుకు అంటే అసలు ఈ సంవత్సరంలో వాళ్ళకి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వైరాగ్యం, ఇయర్ ఆఫ్ డిటాచ్మెంట్ అని కూడా చెప్పాను మీకు. వైరాగ్యం, the year of detachment, the year of ego, the year of uncertainties, ఈ మూడు వీళ్ళ మీద చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది.
అవునా? ఓకే.
ముఖ్యంగా January to March most unfavourable time సింహరాశి వాళ్ళకి, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్.
ఓకే.
సో వీళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఒకటి ప్రాబ్లం అయితే వీళ్ళకి ప్రామిసెస్ చేస్తారు వీళ్ళు, నీకు ఉద్యోగం ఇప్పిస్తా, లేకపోతే పలానా చోట భూమి ఇప్పిస్తాను అంటే ఏ వేరే వాళ్ళు వీళ్ళకి చేసిన ప్రామిసెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ కావు.
ఓ
సో కానీ వీళ్ళు వేరే వాళ్ళు ప్రామిస్ చేసినప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు చాలా ఆప్టిమిస్టిక్ ఉంటారు, అంటే ఆశావాదం అయిపోతుంది, ఇంకేటో మనకు వచ్చేస్తుంది అన్న భ్రమలో ఉంటారు వీళ్ళు. ఈ భ్రమల్లో ఉండడమే కాకుండా వీళ్ళు భ్రమల్లో పాయసం కూడా వండుతారు. అర్థమైందా? భ్రమల్లో పాయసం వండుతారు, భ్రమల్లో బిర్యానీ కూడా వండేస్తారు,
భ్రమల్లో బిల్డింగ్లు కట్టేస్తారు.
సో అయితే వీళ్ళకి ఇయర్ ఆఫ్ డిటాచ్మెంట్ అని ఎందుకు చెప్తాను, year of egos, year of uncertainties అని ఎందుకు చెప్తాను అంటే, వీళ్ళకి రాశిలో ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కేతు ఉంటాడు, ప్లస్ సప్తమంలో సమసప్తమంలో రాహు ఉంటాడు, అష్టమంలో శని ఉంటాడు. మే మాసం వరకు గురువు వీళ్ళకి వ్యయంలోకి రాడు కర్కాటక రాశిలోకి. సో ఈ సంవత్సరంలో మేజర్ ప్లానెట్స్ చూసుకుంటే ఒక గురు సంచారం జరుగుతుంది వీళ్ళకి, అది కూడా లాభస్థానం నుంచి వ్యయభావంలోకి కర్కాటక రాశిలోకి వస్తాడు. అది కొంత రిలీఫ్ వీళ్ళకి. ఎప్పటి నుంచి అది? జూన్ నుంచి, ఆల్మోస్ట్ మే ఎండింగ్ జూన్ నుంచి. వీళ్ళకి సమస్య ఏంటంటే ముఖ్యంగా మూలాల్లోకి వెళ్ళండి వీళ్ళు సింహరాశి వాళ్ళకి, వీళ్ళు ఏదైతే చేస్తాను నేను చెయ్యగలను అని చెప్పినప్పుడు అది మనం చేసి మన దాన్ని మనకు ఒక నేషనల్ అవార్డు వస్తే మనం ఎట్లుంటాం మేడం?
చాలా హ్యాపీగా ఉంటాం.
అవునా? అవునా కదా? ఇప్పుడు మనము చేస్తాను నేను చేయగలుగుతాను ఒక స్టేజ్, అది చేసిన తర్వాత మీకు అచీవ్మెంట్ తర్వాత మీకు ఒక అవార్డు వస్తుంది.
చేసేసాను సూపర్ అది.
అవునా? వీళ్ళు చెయ్యకముందు ఆ అవార్డు వచ్చిన వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంటుంది అట్లుంటది. మీరు ఇంకోటి వేరే మీరు వేరే ఏదో అనుకున్నట్టున్నారు.
నిజమే సార్, చాలా చూసాను నేను, చాలా మంది ఉన్నారు చుట్టుపక్కల.
మీరు చూడండి. ఇప్పుడు వీళ్ళు చాలా మటుకు కూడా వీళ్ళ నోరు వల్లనే వీళ్ళు సమస్యలు తెచ్చుకుంటారు.
Exactly.
They are very good at heart, very good at initiation, very good at helping, very good at empathy. They are very matured people to understand relations, family, life partner, everybody else. But ఎక్కడ దెబ్బతింటారు వీళ్ళు? వీళ్ళ ఊహల్ని కూడా వీళ్ళు ఆచరించి సాధించేసినట్టు చెప్తారు వీళ్ళు. అంటే వీళ్ళని వీళ్ళు ఎక్కువ చేసి చెప్పుకునే లక్షణం వీళ్ళకు ఉన్నట్టే కదా.
అవును.
It is a kind of narcissism. ఇది ఇది దీన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేయండి. ఈ ఇయర్లో సింహరాశి వాళ్ళు రూట్స్ నుంచి కూడా వీళ్ళు ఎస్టాబ్లిష్ కావాలి, మేనిఫెస్ట్ చేసుకొని టఫ్ టైంని వీళ్ళు హ్యాండిల్ చేసి బెటర్ స్టేజ్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేయాలి? యాక్సెప్ట్ చేయాలి. నేను ఇది అని నువ్వు వేరే వాళ్ళు చెప్పినా ఒప్పుకోకపోవడం, నువ్వు నువ్వు రియలైజ్ కాకపోవడం.
ఓకే.
ఇది వీళ్ళకి ఈ సంవత్సరం ఆరంభంలో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ సింహరాశి వాళ్ళు. ఉద్యోగస్తులు కూడా చూడండి, ఎందుకంటే చెప్పారంటే జాబ్ ఎవరైనా జాబ్ ఇస్తానని ప్రామిస్ చేశారు, లేకపోతే బ్యాక్ డోర్ ఎంప్లాయ్మెంట్ కూడా ఈ మధ్య చాలా చేస్తున్నారు తెలుసు కదా, డబ్బులు ఇచ్చి ఎంప్లాయ్మెంట్. సో ఇట్లా వీళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇరుక్కొని తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభాల్లో ఇరుక్కుంటారు అని ఇందులో ఉంది. అర్థమైందండి? మీరు సపోజ్ మీరు ఒక ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఒక ఒక అపార్ట్మెంట్లో, లేకపోతే ఒక బిల్డింగ్లో, కమర్షియల్ కాంప్లెక్స్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే నెక్స్ట్ ఇంకా పని అది క్షణాల మీద అయిపోవాలి మీకు.
అక్కడ వీళ్ళకి లీగల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయని ఉంటుంది ఈ సంవత్సరంలో.
హుహు.
అంటే ఏంటి, వీళ్ళు మంచి చెడు తెలుసుకోకుండా లోతుగా అగ్రిమెంట్లోకి వెళ్ళి ఆ బిజినెస్ స్టార్ట్ చేయలేరు, ఆ మనీ బ్లాక్ అవుతుంది, ప్లస్ అది లీగల్గా ప్రొసీడింగ్ అవుతుంది.
హ్మ్.
ఇది ఇయర్ స్టార్టింగ్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సింహరాశి వాళ్ళు ఎదుర్కొనేటువంటి ప్రధానమైనటువంటి సమస్య.
హ్మ్.
The brighter side మనం మాట్లాడదాం. బ్రైటర్ సైడ్ ఏముంది వీళ్ళకి అంటే,
హ్మ్.
సింహరాశికి వాళ్ళకి అష్టమ భావంలో శని ఉంటాడండి.
హ్మ్.
శని మీనరాశి అంటే ఏంటంటే మీని మీనరాశి లాస్ట్, మేషం మొదలైతే మీనం లాస్ట్, అది మోక్షం అన్న మోక్ష స్థానం.
అవును.
అది షష్టమ భావము, సప్తమ భావానికి అధిపతి శని.
హ్మ్.
సో వీళ్ళకి ఆల్రెడీ కోర్టు కచేరీలు, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు, లేకపోతే వీళ్ళకి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఏమైనా రావాల్సిన కోర్టులలో ఉంటాయి చూడండి, అవి సర్ప్రైజింగ్గా వీళ్ళకి ఫేవరబుల్ అవుతాయి.
హ్మ్.
ఎప్పటి నుంచి అయితే ఇది ఆగస్ట్ నుంచి అవుతాయి, అంటే జూలై ఎండింగ్ అనుకోండి ఆల్మోస్ట్, అంటే ట్వంటీ థర్డ్ జూలై నుంచి వీళ్ళకి ఫేవరబుల్ టైం అది.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి వీళ్ళ జర్నీ మళ్ళా కన్స్ట్ర రీకన్స్ట్రక్ట్ అవుతుంది వీళ్ళకి.
ఓకే.
సో వీళ్ళు స్టార్టింగ్లో వీళ్ళు ఏవైతే వీళ్ళకి డిస్ప్యూట్స్ ఉన్నాయో, రైవలరీస్ ఉన్నాయో ప్రాపర్టీస్ విషయంలో ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళతోని, మీరు కొంచెం వెయిట్ చేయండి సహనంతో.
హ్మ్.
అండర్స్టాండింగ్ సపరేషన్ లేదా ఫ్యామిలీ మెంబర్స్లో ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయి, లైఫ్ పార్ట్నర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, అండర్స్టాండింగ్ సపరేషన్కి మీరు ఒకవేళ వెళ్తున్నారు అనుకుంటే మాత్రం ఒకవేళ పాసిబుల్ అయితే పోస్ట్ పోన్ చేసుకోండి, అండర్స్టాండింగ్ సెటిల్మెంట్ చేసుకోండి, మాట్లాడుకొని మీరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే సింహరాశిలో కేతు వీళ్ళకి దైవబలం, అర్థమైందండి, దైవబలం అది.
హ్మ్.
సో ఈ interpersonal relations, family relations, bondage వీటికి ఇది మంచి మంచి పాయింట్ ఇది. అంటే వీళ్ళు గొడవలు, కోర్టు, మధ్యవర్తులు, కమ్యూనిటీ పీపుల్ ఇన్వాల్వ్ చేయకుండా వన్ టు వన్ సెటిల్మెంట్కి it's a good time.
హ్మ్. హ్మ్.
So ఎప్పటి నుంచో డిస్ప్యూట్లో ఉన్నారు, మా ఆవిడ వెళ్ళిపోయింది లేదా మా భర్త ఇంటికి రావట్లేదు, ఇలాంటి మీరు ఎన్ని వింటారు.
హ్మ్.
ఈ టైంలో వీళ్ళు రీకన్స్ట్రక్ట్ అవ్వడానికి మాత్రం జూలై నుంచి it's a very good time వీళ్ళకి.
హ్మ్.
So and at same time విదేశాలకు వెళ్ళాలి, లోన్స్ తీసుకొని రిస్క్ తీసుకోవడానికి గుడ్ టైం నో.
హ్మ్. హ్మ్.
స్టూడెంట్స్కి ఈ సంవత్సరం అంత ఫేవరబుల్ కాదు మేడం.
అవునా?
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ వీళ్ళకి I can say August ending వరకు, ఆగస్ట్ ఎండింగ్ వరకు స్టూడెంట్స్కి this is not a favourable time.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు రిస్క్ తీసుకొని అడ్వెంచరస్గా వెళ్ళి లోన్స్ తీసుకొని హుక్ ఆర్ క్రూక్, వీళ్ళు ఏదన్నా సింహరాశి వాళ్ళు ఒకటి ఆశయం అనుకుంటే అది ఆశయంలోకి ఇన్వాల్వ్ అయ్యే ఇన్వాల్వ్ అవ్వడంలో ఉండే ఎంతూజియాజం దాన్ని డ్రైవ్ చేయడంలో ఉండదు మేడం.
హ్మ్.
వీళ్ళకి ఏదన్నా కానీ ఒక అంబిషన్ని డ్రైవ్ చేసేటప్పుడు స్టార్టింగ్లోనే ఆరంభ శూరత్వం లాగా ఉంటుంది.
ఓకే. హుహు.
అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఆ ఎంతూజియాజం, ఫోకస్ తగ్గిపోతుంది.
హ్మ్.
ఆ తగ్గిపోయిన ఫోకస్ని బ్యూటిఫుల్గా మేనేజ్ చేసి దానికి రకరకాల రంగులు వేస్తారు తప్ప నిజంగా వాళ్ళు అందులో పూర్తిగా న్యాచురల్గా ఇన్వాల్వ్ కాకుండా దాన్ని డ్రామాటిక్గా మేనేజ్ చేస్తారు. సో దీనివల్ల వాళ్ళు నష్టపోయేది ఏంటి, వాళ్ళు
హుహుహు. హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళ దగ్గర వాల్యూ పోతుంది వీళ్ళకి. సో వీళ్ళ మీద నమ్మకంతో ఉండేవాళ్ళు, వీళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చేవాళ్ళు, లేదా వీళ్ళని మధ్యవర్తులుగా పెట్టుకునేవాళ్ళు, పెద్ద మనుషులాగా పెట్టుకునే వాళ్ళకు ఒక రకంగా క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. సో అంటే అర్థం ఏంటి, వీళ్ళకి ఈ సంవత్సరంలో డిజానర్ ఉంది, అంటే అవమానాలు, వీళ్ళ వీళ్ళ మనుషులే వీళ్ళని వెన్నుపోటు పొడవడం, వీళ్ళ మనుషులే వీళ్ళని ద్రోహం చేయడం, ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి లేదా? సో ఈ ఇవన్నిటిలోని వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు యాక్సెప్టెన్స్ పెంచుకోండి. Whatever you are, you accept it. మీరు యాక్సెప్ట్ చేయడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏం లేదు. మీరు మిమ్మల్ని గొప్పగా చెప్పుకున్నా మీ వెనక వెళ్ళి అనేవాడు అంటాడు.
అవును.
మీరు అలాంటప్పుడు ఏమి చెప్పుకోకపోతే బెటర్ కదా.
అవును.
సో మీ సెల్ఫ్ ప్రైజింగ్, సెల్ఫ్ అప్లాజ్ ఏదైతే ఉంటుందో అది మీరు తగ్గించుకోవడం అన్నది ఈ సంవత్సరంలో వీళ్ళు చేయాలి.
ఉమ్. ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ వర్బలైజేషన్ ఆఫ్ ఈగో ఉంటుంది చూడండి, మన గురించి మనం గొప్పగా చెప్పుకొని ఎదుటి వాళ్ళని.
ఉమ్.
సింహరాశి వాళ్ళు చేసే పెద్ద తప్పు ఏంటంటే వీళ్ళు ఎదుటి వాళ్ళతో ఫన్నీగా అన్నా కానీ అది డిగ్రేడింగ్ ఫన్ ఉంటుంది.
అవును.
మీరు మీరు కామెడీ సర్కస్ ఇట్లాంటివి చూస్తుంటారు చూడండి, కామెడీలో కూడా ఎదుటి వాళ్ళని తగ్గించి మాట్లాడే కామెడీ ఒకటి ఉంటే, న్యాచురల్ జెన్ జెన్యున్ కామెడీ ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో వీళ్ళు ఈ సంవత్సరంలో చాలా మటుకు రిలేషన్స్ కానీ, బిజినెస్లో కానీ, చివరికి ఉద్యోగాలు కోల్పోయే ఉద్యోగాలు కోల్పోవడం కారణం కూడా కేవలం మాట వల్లనే.
ఉమ్.
సో ఈ యొక్క వాక్ వల్ల వీళ్ళు చాలా కోల్పోతారు ఈ సంవత్సరంలో. ధన నష్టం ఒకటే కాదు.
ఉమ్.
సో వీళ్ళకి కూడా ఒకటి వర్తిస్తుంది ఏంటంటే వీళ్ళలో సగం యోగి సగం భోగి ఉంటాడు వీళ్ళకి.
ఉమ్హు.
అర్థమైందా మేడం? కర్కాటక రాశికి ఆల్రెడీ ఇదే లక్షణాలు చెప్పాను.
అవును చెప్పాము.
సో ఎమోషనల్లీ డిటాచ్డ్ ఈసారి, ఫైనాన్షియల్లీ డిటాచ్డ్, ఫైనాన్షియల్లీ డిస్టర్బ్డ్, ఇది వీళ్ళకి ఉంటుంది.
ఉమ్హు. ఉమ్.
సో బ్రైటర్ సైడ్ ఏంటి, ఆస్తికి సంబంధించినవి, కోర్టు కచేరీలు, లావాదేవీలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వీళ్ళకి ఫేవరబుల్ టైం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో కొంత డబ్బు సెకండ్ హాఫ్లో వీళ్ళకి వచ్చేటువంటి ఫైనాన్షియల్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళకి నెక్స్ట్ కమింగ్ అప్ మంత్స్లో వీళ్ళకి యూజ్ అవుతుంది. కానీ స్టార్టింగ్లో వీళ్ళు చేయకూడదు ఏంటంటే రిస్క్ లోన్స్ తీసుకోవద్దు.
ఉమ్హు.
లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం కోసం లోన్స్ తీసుకోవడం, లేదా ముఖ్యంగా పేరెంట్స్ ద్వారా వచ్చే డబ్బుల్ని వీళ్ళు సేవ్ చేసుకోవాలి.
ఉమ్.
పేరెంట్స్ నుంచి కానీ ఇంకా వీళ్ళకి ఏమైనా ప్రాపర్టీస్ వైజ్ వచ్చేది సేవింగ్ చేసుకోవాలి. రెండోది వాళ్ళకి వీళ్ళకి సమస్యల్లో వెళ్ళి వీళ్ళు హ్యాండ్ లోన్స్ తీసుకొని లేదా ఉన్న డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చి భార్యకి చెప్పకుండా బంగారం లోన్ ఇచ్చి ఇట్లాంటివన్నీ చేస్తే మాత్రం ఈ సంవత్సరం వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే హంటర్ దెబ్బ.
ఉమ్. ఉమ్హు.
So my straight line to సింహరాశి ఏంటంటే they have to be fearless, they have to be fearless and they have to be selfish.
um.
Financial risk భయపడతారు మేడం, అయితే పెట్టుకోండి Financial risk.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు కొడుకుని ఎక్కడన్నా అమెరికా పంపించాలి, లేకపోతే కూతుర్ని ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కడికైనా పంపించాలి, లేకపోతే సడన్గా ఎవరినో నమ్మి డబ్బులు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అందుకే వీళ్ళకి స్కెప్టికల్ నేచర్ ఉంటుంది మేడం.
ఉమ్హు.
వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి they are very sceptical, అంటే అనుమానం.
ఉమ్.
అందుకే ప్రతిదీ మేనేజ్ చేస్తారు. అందుకే సింహరాశి వాళ్ళు మీరు ఎక్కువ మేనేజ్ చేయకండి నాయన రాసి ఉంటారు జ్యోతిష్యంలో, డోంట్ మేనేజ్ టూ మచ్ అని అంటారు.
ఓకే. అవునా?
ఎందుకంటే మీకు విపరీతమైనటువంటి అస్థిరత్వం ఉండడం వల్లనే మీరు మేనేజ్ చేస్తారు. మీరు ఒకసారి ఒక ఒపీనియన్కి వచ్చి వృషభ రాశి వాళ్ళలాగా, కుంభరాశి వాళ్ళలాగా ఆ, మీరు ఒక ఒపీనియన్కి వచ్చి దాని మీద నిలబడతారా?
ఉమ్.
లేదు.
ఓకే.
అది వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ మేనేజ్ ఎందుకు చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ఆలోచన మీద, మీ విజన్ మీద మీకు స్టెబిలిటీ లేదు. సో వీళ్ళు భయపడే దేనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకళ్ళు నమ్మాల్సి వచ్చినప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో they are very scared, they are very scared of this this area.
ఉమ్. Scared. Okay. Um.
కాబట్టి వీళ్ళు ఫియర్లెస్ అనేది ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఫియర్లెస్ అనగానే ఆ ఏముంది సార్ మీరు డబ్బులు ఇచ్చేయండి ఇంకా మ, పక్కన ఉన్నమ్మో వెనక ఉన్నమ్మో లేకపోతే పార్ట్నర్ నమ్మో ఇమ్మని నేను సలహా ఇవ్వట్లేదు.
ఉమ్.
నా దృష్టిలో ఫియర్ అంటే ఏంటంటే ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి లోతుగా ఆలోచిస్తే వాళ్ళకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే క్రియేటివ్గా పనిచేస్తారు మేడం. కాపీ కొట్టరు, they are original. మీరు ఒక ఒరిజినల్ ఒపీనియన్ చూడాలి అనుకుంటే మీరు సింహరాశి వాళ్ళ దగ్గర పోయి ఒపీనియన్ అనుకోవచ్చు.
ఉమ్. Okay.
So they are they are very genuine people at their opinion.
Um.
So ఇంత న్యాచురాలిటీ క్రియేటివిటీ ఉన్న వీళ్ళు వీళ్ళు ఎక్కడ దెబ్బతింటారంటే <clears throat> ఎదుటి వ్యక్తుల్ని ఇంప్రెస్ చేసుకునే క్రమంలో స్టార్టింగ్లో వీళ్ళు మీరు అన్నట్టు సింహం లాగా ఉంటారు, రోల్ మోడల్ లాగా.
ఉమ్.
అసలు వీళ్ళని చూడంగానే ఆదర్శవంతంగా ఉండేట్టు ఉంటారు.
ఉమ్.
ఒక్కసారి వీళ్ళు ఎదుటి వ్యక్తుల్ని గమనించి వాళ్ళ పొగడ్తలు, వాళ్ళ యొక్క అభినందనలు, వాళ్ళు వేసే శాల్వలు, సత్కారాలకి వీళ్ళు అలవాటు పడితే అది దూరం అయిపోతే అప్పుడు వచ్చేది భయం.
ఓకే. ఓ.
అర్థమైందా? The fear of being neglected, the fear of losing people around them, the fear of detachment with emotionality, వీటికి వాళ్ళు భయపడతారు.
Okay. Okay. Um.
సో మీరు వాటికి భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మీరు ఈ సైకలాజికల్ గేమ్ పక్కన పెట్టి మీ పని మీరు చేసుకుంటే ఈ సంవత్సరంలో ప్రతికూలంగా ఉన్న నెలలు కూడా చెప్పా కదా మీకు, అవి కూడా అనుకూలంగా మారుతాయి.
అవును.
ఒకటి సెల్ఫిష్.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వీళ్ళు వీళ్ళకి ధర్మ ధర్మాలు బాగా తెలిసి ఉంటాయి madam. They knows what is right, what is wrong.
um.
వాళ్ళు తప్పు చేసినా వాళ్ళకి తెలిసి ఉంటుంది, వాళ్ళ అంతరాత్మకి ఏంటంటే yes I did wrong thing.
Okay.
లేదా సొంత తల్లి అయినా పరాయి స్త్రీ అయినా కానీ వాళ్ళ ధర్మం వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఉహు.
అర్థమైందా? కాకపోతే అప్పుడు లౌకికంగా చెప్పకపోవచ్చు, అమ్మ నువ్వు తప్పు చేసావు, పక్కన కరెక్ట్ చేసిందని లౌకికంగా చెప్పకపోవచ్చు, కానీ but they knows what is right, what is wrong, ధర్మం తెలిసి ఉంటుంది వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండకుండా దాన్ని మానసికంగా అన్వయించుకుంటారు.
ఉమ్.
అసలు నిజంగా డిఫాల్ట్ వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కొన్ని ఉంటాయి madam. Initiation, helping, always initiating for welfare of activity, society, వీటన్నిటి గొప్ప లక్షణాలు ఉంటాయి.
um. ఉమ్.
కానీ వీడు ఏం చేస్తారంటే ఒక పెద్దరాయుడిలాగా ఒక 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 సైకలాజికల్గా ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు. అదే వీళ్ళు చేయొద్దు. కానీ వీళ్ళు మానసికంగా ఒక ఒక ఫ్రేమ్లోకి వెళ్ళిపోవడం వల్ల అది మెయింటైన్ చేయలేక, మెయింటైన్ చేస్తుంటే ఎవరు రెస్పాండ్ కాకపోవడం వల్ల వీళ్ళు రకరకాల కన్ఫ్యూజన్.
ఉమ్.
ఈ కన్ఫ్యూజన్లోనే వీళ్ళ ఒరిజినాలిటీ కోల్పోతుంది. That originality self is a self.
ఉమ్.
ఆ ఒరిజినాలిటీని మీరు కనెక్ట్ అవ్వండి, because you are default creative, very good initiator, very good at thinking about society, family, అన్ని అన్ని గొప్ప లక్షణాలు. మీరు పనికి మాలిన చెత్త స్క్రాప్, నక్కలు, పిల్లులు వీళ్ళందరినీ పెట్టుకుని వాళ్ళకి లీడర్గా ఉండడం అన్నది మాత్రం మీరు చేసి ఇది మెయింటైన్ చేయడం కోసం డబ్బులు ఖర్చు పెట్టి, అందుకే మీకు ముఖ్యంగా చూడండి ఈసారి వ్యయభావంలో ఉంటాడు మీకు ఎవరు వ్యయంలో అంటే మీనరాశి వ్యయం కిందకి వస్తుంది, ద్వాదశ రాశుల్లో అష్టమంలో ఉంటాడు.
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్.
ఫస్ట్ మిమ్మల్ని వదిలేసి పారిపోయేది ఎవరు?
ఉమ్. ఉమ్.
అష్టమ భావం అంటే భాగస్వామి మేడం. మీ- మీరు మీరు కాశీకి వెళ్ళరు, మీ భాగస్వామి వెళ్ళిపోద్ది కాశీకి అంటే అంతకంటే ఇన్సల్ట్ ఏముంటుంది చెప్పండి మేడం. సో కాబట్టి ఆ, సింహరాశి వాళ్ళకి ఈ సెల్ఫిష్నెస్ అన్నప్పుడు గొప్ప లక్షణాలు మీకు ఉన్నప్పుడు మీరు ఆ గొప్ప లక్షణాలతో కలిసి ఉండడమే you are being you are being with yourself.
Mm. Um,
You are being with yourself itself is a selfishness and psychological process, psychological game, managing people, modifying people, financially organizing people. This is a psychological game.
Um, Um,
That is even worst. That is even worst. ఒకవేళ మీరు కంపేర్ చేసుకుంటే మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్తో కంపేర్ చేస్తే ఈ చిన్న అబ్జర్వేషన్లోకి వీళ్ళు వచ్చారనుకోండి madam, two thousand twenty six will be wonderful year for Simha rashi.
ఉమ్. Super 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 చెప్పారండి నాగనాథ్ గారు. Thank you very much. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.